నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. జాతీయ వైద్యుల దినోత్సవాన్ని పురస్కరించుకుని ఖమ్మం బ్రీత్ ఛెస్ట్ జనరల్ క్రిటికల్ కేర్ అండ్ మల్టీ స్పెషాలిటీ అధినేత, ప్రముఖ ఛాతీ, జనరల్ వ్యాధి నిపుణులు, సీనియర్ వైద్య నిపుణులు డాక్టర్ గోపగాని సురేందర్ శుభాకాంక్షలు తెలియజేశారు. తనతోటి అన్ని విభాగాల వైద్యులకు, జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీ ప్రేక్షకులకు, ఖమ్మం జిల్లా పరిసర ప్రాంత ప్రజలకు ఆయన శుభాకాంక్షలు ప్రకటించారు. సమాజంలోని వైద్యుని పాత్ర చాలా కీలకమైందని సురేందర్ పేర్కొన్నారు. వర్షాకాలం మొదలైనందున ఛాతీ, ఆస్తమా, అలర్జీ, నెమ్ము, టీబీ వ్యాధిగ్రస్తులు తగు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. వైద్యుల సలహాలు, చికిత్సలు తీసుకుని మెరుగైన ఆరోగ్యాన్ని పొందాలి అని ఆయన కోరారు. టీబీ వ్యాధిని అంతం చేసేందుకు ప్రతి ఒక్కరూ పాటుపడాలన్నారు. వివిధ సందర్భాల్లో తమ బ్రీత్ హాస్పిటల్లో, బయట ఉచిత అవగాహన వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నట్లు సురేందర్ తెలిపారు. రోగులను పరీక్షించి అవసరమైన మందులను కూడా ఉచితంగా పంపిణీ చేస్తున్నట్లు సురేందర్ వివరించారు. బ్రీత్ హాస్పిటల్ సేవలను సద్వినియోగం చేసుకోవాలి అని ఆయన కోరారు.
Khammam TV మరియు జబర్దస్త్ టీవీ వీక్షకులందరికీ నమస్కారం. సో మనకి డాక్టర్స్ డే సందర్భంగా జూలై 1న ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాం కాబట్టి ఈ డాక్టర్స్ డే సందర్భంగా నేను ప్రజలందరికీ సూచనలు కొన్ని చెప్పదలుచుకున్నాను. సో మెయిన్ ఏంటంటే ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ కాబోతుంది. సో వర్షాలు అనేవి ఈసారి కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. సో కాబట్టి మన పరిసరాలు ఫస్ట్ పరిశుభ్రంగా ఉంచుకోవడం చాలా ముఖ్యం. సో చుట్టుపక్కల అనేది వాటరు నిల్చుంటే మటుకు తప్పకుండా దానిలో దోమలు పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి డెంగ్యూ వచ్చే అవకాశం ఉంటుంది, దోమల నుంచి డెంగ్యూ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఫస్ట్ ఏంటంటే మన చుట్టూ మన పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలి. అలాగే ఒకసారి మనకి ఏంటంటే ఈ చుట్టుపక్కల మరుగు ఇలా ఉండడం వల్ల పాములు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో పాము కాట్లు కూడా అందుకే వర్షాకాలంలో ఎక్కువ కాబట్టి మన చుట్టూ పరిసరాలు కూడా ఈ చెట్లు ఇవన్నీ ఎక్కువ లేకుండా జాగ్రత్త పడాలి. అండ్ అలాగే మన చేలకి అంటే ఇప్పుడు మన చేను పనులు చేసేవాళ్ళు, రైతులు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. సో వర్షాల్లో తడుస్తారు కాబట్టి తడవకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే మనకి ఛాతీకి సంబంధించిన ప్రత్యేకంగా చూడాలంటే ఛాతీకి సంబంధించినవి ఏంటంటే, ఒకటి ఏంటంటే ఎలర్జీస్ అనేవి చాలా ఎక్కువ అయిపోతాయి. సో ఆస్తమా ఉన్నవాళ్ళు కానీ, లేకపోతే ఇప్పుడు ఎలర్జీస్, డస్ట్ ఎలర్జీ కానీ, లేకపోతే ఇట్లా కోల్డ్ వెదర్లో ఇలా తిరిగిన ఎలర్జీస్ ఉంటాయి కాబట్టి అలా ఉన్నవాళ్ళు మాత్రం తప్పకుండా ఇంకా కేర్ఫుల్గా కొంచెం వాటర్ కూడా వేడి చేసుకొని తాగడం, అండ్ సో వర్షంలో తడవకుండా ఉండడం, ప్రయాణాలు చేసినప్పుడు మాస్కులు ఇవి పెట్టడం, సో ఈ జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. అండ్ అది కాకుండా ఇంకా సో ఆస్తమా ఉన్నవాళ్ళు మాత్రం తప్పకుండా వాళ్ళ రెగ్యులర్ మెడికేషను, రెగ్యులర్ డాక్టర్, ఛాతీ వైద్య నిపుణుడిని మనం కలుస్తున్నారు కాబట్టి సో ఆ ఛాతీ వైద్య నిపుణుని దగ్గరే చూపించుకొని తగు జాగ్రత్తలతో ఆస్తమాకి తప్పకుండా ట్రీట్మెంట్ తీసుకోవాలి. లేనిచో ఇలా వర్షాకాలంలో మాత్రం ఆస్తమా ఉన్న వాళ్ళకి కూడా అటాక్స్ అనేవి ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. ఒక్కోసారి ప్రాణానికి కూడా ప్రమాదం రావచ్చు. అండ్ అలాగే ఇంకోటి ఏంటంటే టీబీ లాంటి ఇన్ఫెక్షన్స్ కూడా చాలా ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒకసారి దగ్గినప్పుడు టీబీ పేషెంట్ మనకి ఆ గాలిలో ఎక్కువసేపు టీబీ ఆర్గనిజమ్స్ అంటే టీబీకి సంబంధించిన పదార్థాలు ఎక్కువసేపు, అంటే ఇప్పుడు టీబీకి సంబంధించిన సూక్ష్మజీవులు ఎక్కువసేపు గాలిలో ఉంటాయి కాబట్టి సో తప్పకుండా వాళ్ళు ఎవరైతే దగ్గు 2 వారాల కంటే ఎక్కువ ఉందో వెంటనే వచ్చి ఛాతీ వైద్య నిపుణుడిని కలిసి చెస్ట్ ఎక్స్రే తీసుకోవడం, దానికి సంబంధించిన పరీక్షలు చేయించుకోవడం చేయాలి. సో ఇప్పుడు టీబీ వైద్యం కూడా గవర్నమెంట్లో ఇంకా ఫ్రీ ట్రీట్మెంట్ జరుగుతుంది, వైద్యానికి అంతా దానికి సంబంధించిన సదుపాయాలు కూడా ఉన్నాయి కాబట్టి మీరు ఒకవేళ పెట్టుకోలేని పరిస్థితిలో ఉంటే తప్పకుండా గవర్నమెంట్లో వచ్చైనా మనకి దానికి సంబంధించిన పరీక్షలు చేయించుకోవాలి. అండ్ అలాగే వైరల్ ఇన్ఫెక్షన్స్ అనేవి చాలా ఎక్కువ వస్తుంటాయి, అంటే విష జ్వరాలు. సో డెంగ్యూ కానీ మరి మిగతా వైరల్ ఇన్ఫెక్షన్స్, రెస్పిరేటరీ అంటే ఛాతీకి సంబంధించిన ఇన్ఫెక్షన్స్, వైరల్ ఇన్ఫెక్షన్స్ కూడా ఉంటాయి. రెస్పిరేటరీ సిన్సిషియల్ వైరస్ అని, సో ఇలాంటి మరి ఇన్ఫ్లుయెంజా వైరస్ అని ఇట్లాంటివి కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. ఛాతీకి సంబంధించిన జబ్బులు ఎవరికి ఉన్నా, అలాగే క్యాన్సర్ జబ్బులున్నా, అలాగే డయాబెటీస్, షుగర్ ఉన్నవాళ్ళు కానీ, సో ఈ హై రిస్క్ పేషెంట్స్ అంటారు వీళ్ళు, హెచ్ఐవి ఉన్నవాళ్ళు, వీళ్ళందరూ హై రిస్క్ పేషెంట్స్ అంటాం. సో అలాంటి వాళ్ళు మాత్రం తప్పకుండా మీరు ఒక్కరోజు దగ్గున్నా కూడా వచ్చి సో తప్పకుండా ఛాతీ వైద్య నిపుణుని కలిసి తగు సూచనలు, జాగ్రత్తలు, తగిన మందులు వాడాల్సి ఉంటుంది. అండ్ సో ఇంకా మిగతా మిగతా ఈ విష జ్వరాలు కాకుండా మలేరియా మరి టైఫాయిడ్ ఇవి కూడా ఇప్పుడు ఎక్కువ వస్తుంటాయి కాబట్టి సో మలేరియా టైఫాయిడ్కి సంబంధించిన కూడా ఏదైనా జ్వరం వస్తే అది మలేరియా మరి టైఫాయిడా విష జ్వరమా ఏంటనేది తొందరగా చూయించుకుంటే దాని ట్రీట్మెంట్ కూడా ఓన్లీ మాత్రలతోనే తగ్గిపోయే అవకాశం ఉంటుంది. సో అలాగే వాటర్ కూడా తగినంత వాటర్ కూడా మీరు జ్వరం వచ్చినప్పుడు తీసుకోవాలి. జ్వరం వచ్చినప్పుడు ఆహార పదార్థాలు లేకపోతే అన్నం తినకూడదు, ఇవన్నీ అంటే కొంతమంది చెప్తుంటారు కానీ అవన్నీ తప్పు. మీరు అరిగే పదార్థాలు లైట్గా ఫుడ్ తప్పకుండా తీసుకోవాలి, ఫ్రూట్స్ తీసుకోవాలి అండ్ ఆకుకూరలతో తీసుకోవచ్చు. సో జ్వరం వచ్చినప్పుడు కూడా ఇవన్నీ చేయొచ్చు. సో ఈ విధంగా మీరు జాగ్రత్తలన్నీ పాటిస్తూ సో మన వర్షాకాలంలో తగు జాగ్రత్తలు తీసుకొని విష జ్వరాల బారిన పడకుండా మీరందరూ ఉంటారని ఈ డాక్టర్స్ డే సందర్భంగా కోరుకుంటూ మీ డాక్టర్ గోపగాని సురేందర్, ఛాతీ వైద్య నిపుణుడు, Breathe Hospital, Mayuri centre, Khammam consultant. మరొకసారి నా తోటి వైద్యులందరికీ మరియు మన మిగతా వైద్యులందరికీ మరియు ఈ బ్రీత్ హాస్పిటల్లో మనకి వైద్య సేవలు అనేవి పలు రకాలుగా ఇక్కడ అందించడం జరుగుతుంది. సో ఛాతీ వైద్యానికి సంబంధించి ప్రతి ఒక్క మీకు అవకాశం ఉంటుంది, అన్ని రకాలుగా సద్వినియోగపరచుకోవచ్చు. ఛాతీ వైద్యంలో మనకి సంబంధించిన జబ్బులన్నిటికీ ఇక్కడ ట్రీట్మెంట్ అనేది జరుగుతుంది. మరియు అదే కాకుండా జనరల్ వైరల్ ఫీవర్స్ కానీ మరియు మిగతా సర్జికల్కి సంబంధించినవి కూడా మనం ఉపయోగించుకోవచ్చు ఇక్కడ సేవల్ని. అండ్ అది కాకుండా మనకి ఇక్కడ మనం ఉన్నది ఇక్కడ మన ఊరు ఇక్కడే కాబట్టి, మన పక్కనే కాబట్టి మన చుట్టుపక్కల ఉన్నవాళ్ళు కూడా తప్పకుండా ఈ హాస్పిటల్కి వచ్చి సర్వీసెస్ తీసుకోగలరు. మరియు మన క్యాంప్స్, మన బ్రీత్ హాస్పిటల్ తరఫున ఫ్రీ క్యాంప్స్ కూడా పెట్టడం జరుగుతుంది. గతంలో కూడా పెట్టాము చాలాసార్లు. అలాగే ఈ వర్షాకాలంలో కూడా ప్రతి ఒక్క ఊర్లో, మనకు తెలిసిన ప్రతి ఒక్క ఊర్లో సో బ్రీత్ హాస్పిటల్ నుంచి క్యాంప్స్ పెట్టడం జరుగుతుంది. ఆ క్యాంప్స్ని సద్వినియోగపరచుకోవాలి మీరు. మరియు మన హాస్పిటల్లో కూడా, బ్రీత్ హాస్పిటల్లో కూడా కొన్ని క్యాంప్స్ ప్రత్యేకంగా చేయడం జరుగుతుంది. సో అలాంటి క్యాంప్స్ ఏవి పెట్టినా కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు ఇస్తుంటాము. సో సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటూ మరిన్ని వివరాలకు Breathe Hospital, Mayuri centre, Khammam. Phone numbers note చేసుకోండి. 9121535979, 9121545979. మరొకసారి నెంబర్లు 9121535979 మరియు 9121545979.